ఇప్పుడు. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు.
అవును.
మన అకౌంట్ లోనే ఒక 2 కోట్లు ఉంటే ఎక్కడి నుంచి వచ్చాయని నిలదీస్తారు.
అవును.
అలాంటిది వాడిని ఎందుకు పట్టుకోవటం లేదు? అన్ని బయటకు వస్తున్నాయి కదా. ఇంకోటి మళ్ళీ ఇది దీని గురించి చెప్పాలంటే ఇది రియల్ కాదమ్మా, ఇది రియల్ కాదు. ఇంకోటి దేవుడి కోసం, శివుడి కోసము ఎవరన్నా మొక్కుంటే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మొక్కుంటే ఆ జడలు ఉండలు కడతాయి, అది మొక్కుంటది. కానీ వాళ్ళు ప్రాణాలు పోయినంత వరకు అది తీయరు. కానీ 4 సంవత్సరాల్లో ఇంత ఎత్తు పెరిగేంత జుట్టు వాడికి ఎట్లొచ్చింది? ఫస్ట్ అది తీయమని చెప్పండి. అది ఒరిజినల్ కాదు, అది డూప్లికేట్ విగ్ అది.
మనం రీసెంట్ ఫోటో చూసుకున్నట్టయితే ఆ జుట్టుకి గ్రీన్ కలర్ ఇక్కడ బియర్డ్ కి జుట్టుకి వేసుకొని ఉన్నాడు కదా,
అది కలర్ వేపించాడు. అది ఇవి మొత్తం రుద్రాక్షలు అనేది అని చెప్పి ఎక్కడైనా దొరుకుతాయి. అది మనం కూడా వేసుకోవచ్చు. మనం కూడా శివుడు ఒంట్లోకి వచ్చాడని చెప్పేసి మనం కూడా లక్షలు కోట్లు ఎవరి దగ్గరైనా కొట్టచ్చు. ఇప్పుడున్న జనాలకి ఏంటంటే దేవుణ్ణి మాత్రమే నమ్ముతారు, మనుషుల్ని కాదు. వీడు ప్లాన్ చేసి ఎట్లా బతకాలి ఏంటి అని చెప్పేసి వాడు కొంచెం ఆలోచించాడు గట్టిగా, ఏం చేస్తే డబ్బులు వస్తాయని. వాళ్ళ ఊర్లో కూడా వాడు ఆడపిల్లల్ని చాలా మందిని జీవితాలు నాశనం చేస్తే చెట్టుకు కట్టేసి కొట్టడం కూడా అక్కడ ఆడవాళ్ళు జరిగింది.
అవును.
కానీ ఇట్లా కాదు, ఇది ఇట్లా బతికితే నేను తన్నులు తిని వెళ్ళాల్సిందే అని చెప్పేసి వీడు ఆలోచించి ఆలోచించి దీంట్లోకి దిగాడనమాట. అది అంటే ఇప్పుడు మొన్న మీరు చూసే ఉంటారు, మొన్న ఏదో జరిగింది కదా 1-2 మంత్స్, ఏమంటారు?